గుంటూరులోనే నెంబర్ 1 ప్రాజెక్ట్ అయిన 25 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో ఏపీ సిఆర్డి అప్రూవ్డ్ వచ్చింది, ఏపీ రేరా అప్రూవల్ వచ్చింది, ఫైనల్ లీగల్ ఒపీనియన్ కూడా అప్రూవల్ అయిపోయింది. మొత్తం 25 ఎకరాల ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఇంటి స్థలాలు అలాగే 3 స్టేర్ విల్లాస్ విత్ లిఫ్ట్తో ఇస్తున్నాము. ఇందులో ఇంటి స్థలాలు కానీ విల్లాస్ కానీ కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. గుంటూరు విజయవాడ సరౌండింగ్స్లోనే అతిపెద్ద ప్రాజెక్టు, అతి నమ్మకమైన ప్రాజెక్టు, మంచి క్వాలిటీ కలిగిన ప్రాజెక్టు ఇది ఒక్కటే. పార్కులు కూడా 3 ఎకరాల వరకు వదిలేసాము. ఇందులో అన్ని రకాల చెట్లు, పార్కులు, పిల్లలు ఆడుకోవడానికి స్థలాలు, club house, temple, jogging track, walking track, అన్ని రకాల డెవలప్మెంట్స్తో ఈ వెంచర్ నిర్మాణం జరుగుతున్నది. Compound wall 10 feets compound wall, 5 feets solar ఫెన్సింగ్తో ఇస్తున్నాము. బౌండరీ వాల్ మొత్తం కూడా ఇచ్చేసాము. అలాగే సెక్యూరిటీ ఆర్చి 80 లక్షలతో మంచి 24/7 సెక్యూరిటీగా ఉండేటట్టుగా ఆర్చి కూడా కట్టాము. ఇందులో అన్నీ కూడా 40 అడుగుల సిమెంట్ రోడ్లు వస్తాయి. Underground drainage, underground electricity, underground cabling system, network cabling system, రోడ్లకి ఇరువైపునా పచ్చని చెట్లు, club house, temple, swimming pool, పిల్లలు ఆడుకోవడానికి మంచి మంచి పార్కులు. గుంటూరు విజయవాడ సరౌండింగ్లో ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇంత భారీ ప్రాజెక్టు ఇంకెక్కడా లేదు. అన్ని అప్రూవల్స్ తీసుకొచ్చిన ఏకైక ప్రాజెక్ట్ ఇది. ఈ 25 ఎకరాలు గేటెడ్ కమ్యూనిటీ ఇది. ఇందులో ఇంటి స్థలాలు కానీ విల్లాస్ కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. మొత్తం కూడా చెట్లు ఫారిన్ నుంచి వస్తున్నాయి. చాలా మంచి క్వాలిటీతో ఈ పార్కులు డిజైన్ చేశాము. ల్యాండ్స్కేప్ డిజైనింగ్లో కూడా ఇండియాలోనే టాప్ 10లో ఉన్న ఒక ఆర్కిటెక్ట్ చేత మనం ల్యాండ్స్కేప్ డిజైన్ చేశాము. అలాగే వాటర్ ట్యాంకు 2.5 లక్షల లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంక్ ఒకటి కడుతున్నాము. ఇందులో ఇంటి స్థలాలు కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. అలాగే 3 స్టేర్ విల్లా విత్ లిఫ్ట్తో ఇస్తాము. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు.